సినిమా సక్సెస్లో సంగీతం కూడా కీ రోల్ ప్లే చేస్తుంది. అందుకే సినిమా రిలీజ్కి ముందే ఆడియన్స్ ముందుకొచ్చే మ్యూజిక్ విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటారు మేకర్స్. అయితే త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న భారీ సినిమాల సంగీతం విషయంలో మాత్రం ఫ్యాన్స్ నుంచి కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి. ఇంతకీ ఏంటా complaints? Have a look.
Triple R తరువాత లాంగ్ బ్రేక్ తీసుకున్న ఎన్టీఆర్ త్వరలో దేవరగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. శరవేగంగా షూటింగ్ జరుగుతుండటంతో అనుకున్న టైం కన్నా ముందే సినిమా ఆడియన్స్ ముందుకొచ్చే ఛాన్స్ ఉందంటున్నారు ఇండస్ట్రీ జనాలు. అందుకే ఆల్రెడీ ప్రమోషన్ కూడా మొదలు పెట్టేసింది చిత్ర యూనిట్. టీజర్తో ఆకట్టుకున్న దేవరా టీమ్ సాంగ్ విషయంలో మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ కాలేదు అనే కంప్లైంట్స్ ఉన్నాయి. లిరిక్స్ గొప్పగానే ఉన్నా అనిరుద్ కంపోజిషన్ లో అవి సరిగా వినిపించడం లేదంటున్నారు తారక్ ఫ్యాన్స్. కల్కి 2898 AD team మీద ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరో 2 వారాల్లో సినిమా రిలీజ్ అవుతున్నా ఇంతవరకు ఒక్క సింగిల్ కూడా రిలీజ్ చేయలేదు నాగి టీం. దీంతో అసలు ఈ సినిమాలో పాటలుంటాయా అనే డౌట్స్ రైజ్ అవుతున్నాయి. సంతోష్ నారాయణన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆకట్టుకునేలానే ఉన్నా songs కూడా ఇంపార్టెంటే కదా అంటున్నారు డై హార్డ్ ఫ్యాన్స్. మ్యూజిక్ విషయంలో పుష్పరాజ్ కి మాత్రం పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే పుష్ప 2 నుంచి 2 songs రిలీజ్ అయ్యాయి. హీరో ఎలివేషన్ నేపథ్యంలో డిజైన్ చేసిన టైటిల్ సాంగ్ తో పాటు సూసేకి అంటూ సాగే మాస్ డ్యూయట్ కూడా ఆడియన్స్ ముందుకొచ్చింది. ఈ రెండు పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో పుష్పరాజ్ జోరును మ్యాచ్ చేసే నంబర్ కావాలంటే మిగిలిన మూవీ టీమ్స్ మీద ప్రెషర్ పెరుగుతోంది.